Welcome back అండి. Welcome back to my YouTube channel Mota SivaRaj అండి. సో గత లాస్ట్ ఇయర్ అంటే 2024లో జరిగినటువంటి ఏదైతే ఎంటీఎస్ ఎగ్జామ్ ఉందో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మన డిపార్ట్మెంట్ సిలబస్ని మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది క్లాసెస్ రూపంలో. సో గత సంవత్సరం వచ్చేసి మ్యాథమెటిక్స్ కానీ తర్వాత ఏదైనా జీకే కరెంట్ అఫైర్స్ ఏదైతే ఉందో అది మీ ఓన్గా ప్రిపేర్ అవ్వమని చెప్పడం జరిగింది. ఓన్లీ ఎంటీఎస్ క్లాసెస్ అంటే ఓన్లీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో అది పూర్తి చేయడం జరిగింది. దాదాపు 50కి పైగా క్లాసెస్ చేయడం జరిగింది, కొన్ని మోడల్ పేపర్స్తో సహా. సో గత లాస్ట్ క్లాస్లో ఏవైతే నేను ఎంటీఎస్ క్లాసులు చెప్పానో ఆ క్లాసెస్ అనేవి చాలామందికి యూస్ఫుల్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎంతోమంది కొంతమంది అసలు ఏమి తెలియకుండా ఎగ్జామ్కి అయ్యేటటువంటి కొంతమంది క్యాండిడేట్స్ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం, అలాగే కొత్తగా ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళ కోసం, ప్రిపేర్ అవ్వాలి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో తెలియక ఉన్నటువంటి కొంతమంది కోసము, సో ఏదైనా ఒక మంచి పని చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతోటి ఈ ఎంటీఎస్ క్లాసెస్ని గత సంవత్సరం స్టార్ట్ చేయడం జరిగింది. అయితే క్లాసెస్ పూర్తయ్యేసరికి మీరందరూ కూడా ఒక మంచి ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో చాలామంది కూడా క్లాసెస్ బాగా అర్థమయ్యాయని నేను అనుకుంటున్నాను. కొంతమంది కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయడం జరిగింది. I'm so happy for that. So even exam point of వ్యూలో మనం ఆలోచిస్తే గత సంవత్సరం ఏవైతే ఏదో జస్ట్ 1 or 2 questions తప్పితే ఆల్మోస్ట్ ప్రతి దాదాపు ఎంటీఎస్ మన డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎంటీఎస్ ఎగ్జామ్లో మన డిపార్ట్మెంట్ సిలబస్కి ఏదైతే ఉందో ఆ సిలబస్ నుంచి దాదాపుగా మనం చెప్పినటువంటి క్లాసుల ద్వారా దాదాపు 30 క్వశ్చన్స్ ఉంటే కనుక దాదాపుగా I think 28 29 questions cover చేయడం జరిగింది. జస్ట్ 1 or 2 questions మనం కవర్ చేయలేకపోయాం. అది మిగతా రిమైనింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఓన్లీ మన క్లాసెస్ ఫాలో అయిన వాళ్ళనే కాదు, మిగతా వాళ్ళకి కూడా 1 or 2 questions అనేవి బహుశా టఫ్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో బట్ ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం ఎంటీఎస్ క్లాసెస్ ఏ విధంగా అయితే చెప్పానో ఈ సంవత్సరం కూడా ఇప్పుడు ఏదైతే మనకు వచ్చేటటువంటి ఆగస్టులో ఎగ్జామ్ ఉంది కదా, సో ఆ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పోస్ట్ మ్యాన్కి సంబంధించినటువంటి సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ను కూడా ఈ సంవత్సరం తొందరలో స్టార్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సో గత సంవత్సరం ఎంటీఎస్ క్లాసెస్ చెప్పినప్పుడు ఏ విధంగా మీరు నన్ను ఎంకరేజ్ చేశారో, సో ఈ పోస్ట్ మ్యాన్ క్లాసులు చెప్పేటప్పుడు కూడా నన్ను ఆ విధంగానే ఎంకరేజ్ చేస్తారని, ఎటువంటి మీకు డౌట్స్ వచ్చినా కానీ ఇట్లాంటి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. I will give reply. So ఇంకోటి ఏంటంటే గత ఏదైనా ఎంటీఎస్ క్లాస్లో మనం చెప్పినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ సిలబస్ కూడా మ్యాక్సిమం 70 to 80% అనేది బోర్డు మీద మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. But post man point of view వచ్చేసరికి పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కి సిలబస్ ఏదైతే ఉందో అది ఎక్కువగా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదిరేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎక్కువ థియరీనే ఉంటుంది, అది కూడా మనం బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి విధంగా ఉండదు. అంటే I mean గత ఎంటీఎస్ క్లాస్లో కొన్ని క్లాసెస్ వచ్చేసి నేను ఒక స్క్రీన్ వేసి ఏదైతే ఆ పిఓ గైడ్స్ కావచ్చు, వాల్యూమ్స్ కావచ్చు, వాటిలో ఉన్నటువంటి మ్యాటర్ ఏదైతే స్క్రీన్ మీద మీకు డిస్ప్లే చేసి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందో, ఈ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్ కూడా ఆ విధంగా ఒక స్క్రీన్ మీద మీకు మ్యాటర్, I mean syllabus అంతా ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. మ్యాక్సిమం బోర్డు మీద అయితే చెప్పేటటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. బట్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంటీఎస్ ఎగ్జామ్కి వచ్చేసి జనరల్గా 30 క్వశ్చన్స్ వచ్చేసి ఎంటీఎస్ మన డిపార్ట్మెంట్ సిలబస్కి సంబంధించింది ఉంటుంది. తర్వాత 10 క్వశ్చన్స్ వచ్చేసి I think GK and current affairs ఉండొచ్చు. 10 క్వశ్చన్స్ వచ్చేసి మీరు మ్యాథమెటిక్స్ are arithmetic అని ఉంటుంది కదా, ఆ విధంగా ఉండొచ్చు. సో ఎంటీఎస్ 30 క్వశ్చన్స్లో తర్వాత జీకే కావచ్చు, ఇంగ్లీష్లో కావచ్చు, I mean GK కావచ్చు, అర్థమెటిక్ కానీ మ్యాథమెటిక్స్ కానీ, వాటిలో ఏమైనా మనం ఫస్ట్ పేపర్లో 1 ఆర్ 2 క్వశ్చన్స్ లేదా 3 క్వశ్చన్స్ మిస్ అయితే అవకాశాలు ఉంటాయి. కానీ బట్ ఈ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఆ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కి ఆల్మోస్ట్ 25 క్వశ్చన్స్ ఉంటాయండి. 25 క్వశ్చన్స్ I think 50 marks అనుకుంటా. సో 25 క్వశ్చన్స్కి మనము 25 క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేసే విధంగా మనం ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే పేపర్ 1లో మార్క్స్ తగ్గినా కానీ పేపర్ 2లో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్క్స్ తగ్గించుకునే దానికి అవకాశం ఇవ్వకండి. జస్ట్ సో నా కాన్ఫిడెన్స్ ఏంటంటే, నేను ఈ ప్రిపేర్ అయిన తర్వాత జస్ట్ నేను కూడా మీలాగా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ఒక పర్సన్ అనుకోండి. సో నేను ప్రిపేర్ అయిన తర్వాత కొన్ని మోడల్ పేపర్స్ నేను కొన్ని అటెంప్ట్ చేసిన, నెట్లో కొన్ని సర్కిల్స్వి కొన్ని క్వశ్చన్ పేపర్స్ని అటెంప్ట్ డౌన్లోడ్ చేసుకుని వాటిని అటెంప్ట్ చేస్తే కానీ దగ్గర దగ్గర జస్ట్ నేను అలా ప్రిపేర్ అయ్యి అలా రాస్తేనే నాకు జస్ట్ 25కి దాదాపు 21, 22 ఆ విధంగా వచ్చేసి. సో మీరు ఇంకొంచెం బాగా, సో నేను ఏ విధంగా అయితే ఇప్పుడు నేను ఈ గత ఎంటీఎస్ క్లాస్లో అయితే మన మోడల్ పేపర్స్ జస్ట్ 4 5 మాత్రమే డిస్కస్ చేయడం జరిగింది. ఈ పోస్ట్ మ్యాన్ క్లాసుకు సంబంధించి మాత్రం పోస్ట్ మ్యాన్ ఫస్ట్ సిలబస్ అంతా అయిపోయిన తర్వాత, మన సిలబస్ అంతా చెప్పేసిన తర్వాత ఏదైతే వాల్యూమ్ 6 కావచ్చు, వాల్యూమ్ 7 కావచ్చు, లేదా పిఓ గైడ్ పార్ట్ 1లో ఉన్నటువంటి ఏదైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ మొత్తం అయిపోయిన తర్వాత దాదాపుగా నేనేమనుకుంటున్నా అంటే దాదాపుగా 10 మోడల్ పేపర్స్ వరకు మనం ఏదైతే నెట్లో కొన్ని వేరే సర్కిల్స్ ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకొని కానీ, లేదంటే మన ఓన్గా ప్రిపేర్ చేసుకొని కానీ కొన్ని మోడల్ పేపర్స్ దాదాపుగా 10 నుంచి 12 కానీ లేదా 15 వరకు కానీ మోడల్ పేపర్స్ అయితే ఈసారి పోస్ట్ మ్యాన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్కి మన మోడల్ పేపర్స్ అందించాలని కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అనుకుంటున్నాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఓన్లీ మనం యూట్యూబ్ ఛానల్లో మాత్రమే క్లాసెస్ అందించగలం. మన దగ్గర ఎటువంటి మెటీరియల్స్ కూడా లేవు. మీకు అందరికీ మన వ్యూవర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, సో నేను కూడా చాలా కొంచెం బిజీగా ఉన్నటువంటి పర్సన్ని, బట్ మీకు అందరికీ తెలుసు ఒక This is not my profession. So ఈ విధంగా క్లాసులు చెప్పడము లేదంటే కోచింగ్లో ఇవ్వడం అనేది నా ప్రొఫెషన్ కాదు. నేను కూడా ఒక సి క్లాస్ సబ్ ఆఫీస్లో ఒక ఎస్పిఎంగా వర్క్ చేస్తున్నాను కర్నూలు డివిజన్లో. సో నేను కూడా కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి మెటీరియల్స్ కానీ ఇలాంటివి నేను అందించలేకపోతున్నాను. బట్ కానీ గత ఎంటీఎస్ సిలబస్లో గత సంవత్సరం మొత్తం సిలబస్ని ఏ విధంగా ఆల్మోస్ట్ కవర్ చేశామో ఈ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కి కూడా అదే విధంగా కవర్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మధ్యలో ఆ భగవంతుని గట్టిగా ప్రార్థిస్తున్నాను అండి. ఎందుకంటే ఒక మంచి పని చేయాలనుకుంటున్నాను. సో ఒక సంకల్పంతో ఉన్నాను. ఆ భగవంతుడు కూడా మనకు సహాయం చేయాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా సిలబస్ను పూర్తిగా అయిపు చేసి ఏదైతే మోడల్ పేపర్స్ ఉన్నాయో అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా మనకంతా మంచిగా జరగాలని చెప్పేసి నేను ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి పని చేయాలని నేను సంకల్పించుకున్నాను ఇవాళ. సో ఆ పని పూర్తవ్వాలని చెప్పేసి నేనైతే బలంగా కోరుకుంటున్నాను. మీ అందరి సహాయ సహకారాలు, మీ ఎంకరేజ్మెంట్ ఉండాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అలాగే మనకి ఏదైతే మోడల్ పేపర్స్ కానీ సిలబస్ ద్వారా కానీ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కు సంబంధించినంత వరకు 25 out of 25 correct అయ్యే విధంగా చూసుకోండి. చాలా జాగ్రత్తగా అటెంప్ట్ చేయండి. ఎందుకంటే ఏదైనా ఏబిసిడీలు ఇచ్చినప్పుడు కానీ ఏదైనా స్టేట్మెంట్లు ఇచ్చినప్పుడు కానీ మన క్వశ్చన్లో కరెక్ట్ది సెలెక్ట్ చేయాలా, ఇన్కరెక్ట్ది సెలెక్ట్ చేయాలా, లేదా స్టేట్మెంట్ 1 కరెక్టా, స్టేట్మెంట్ 2 కరెక్టా, బోత్ are కరెక్టా, బోత్ are ఇన్కరెక్టా అనేది మన క్వశ్చన్లో కరెక్ట్ గురించి ఇచ్చారా, ఇన్కరెక్ట్ గురించి ఇచ్చారా, తర్వాత అక్కడ కరెక్ట్ ఇచ్చి స్టేట్మెంట్లో ఒకసారి ఇన్కరెక్ట్ అని ఇవ్వచ్చు. సో అది కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకున్నాను. ఎందుకంటే పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్లో 25 క్వశ్చన్స్కి 25 తెచ్చుకున్నటువంటి అవకాశం ఉంది. నేను కాన్ఫిడెంట్గా చెప్పదలుచుకున్నాను ఏంటంటే, మీరు ఎంటీఎస్ ఎగ్జామ్లో పేపర్ 1లో అయినా కొన్ని క్వశ్చన్స్ తప్పు చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు, కానీ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్లో మాత్రం పేపర్ 2లో మాత్రం 25కి 25 తెచ్చుకునే విధంగా మీరు ఖచ్చితంగా కృషి చేయాలి. పట్టుదలతో కష్టపడి పనిచేయాలి, కష్టపడి చదవాలి. ఎందుకంటే మనకి ఎగ్జామ్ ఆగస్టులో ఉంది కదా, 20 డేస్ ముందో 30 డేస్ ముందో చదువుతాం అనుకుంటే మాత్రం మీరు కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు జస్ట్ ఇంకా ఏప్రిల్లో జరుగుతుంది. మనం సిలబస్ మే జూన్ ఆ టైంకు అయిపు చేసినా కానీ దాదాపు 1 మంత్ ముందు మనం అయిపో చేసినా కూడా సో మీకు టైం ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచే ఎంటీఎస్ ప్రిపేర్ అవ్వండి. అలాగే పోస్ట్ మ్యాన్ మన క్లాస్ను కూడా స్లోగా ఫాలో అవుతూ ఉండండి. మీకు ఆ టైం కల్లా మీరు మొత్తం ఒక మోడల్ పేపర్స్ కావచ్చు, ఒక సిలబస్ కావచ్చు, ఒక క్వశ్చన్ని ఆన్సర్ చేసేటటువంటి ప్రాసెస్ కానీ మీకు ఈజీగా అనిపించేటటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ ఎగ్జామ్కి ముందు 10 డేస్ ముందు, 20 డేస్ ముందు చదివేటటువంటి అలవాటు మాత్రం మానుకోండి. ఎందుకంటే మనం ఒక జాబ్ కొట్టాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో మనం గట్టిగా ప్రయత్నిస్తే కానీ, క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే కానీ మనం ఆ జాబ్ కొట్టలేనటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను.
సో మన టార్గెట్ వచ్చేసి పోస్ట్ మ్యాన్ సిలబస్ అయిపోయే లోపు, I mean ఈ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చే ఈ సంవత్సరం జరిగేటువంటి పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కి సెకండ్ పేపర్లో 25 25 అనేది మన టార్గెట్ అనేది గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నా అంటే, క్వశ్చన్ పేపర్ అనేది మనం బాగా ప్రిపేర్ అయ్యి బాగా చదివితే, కన్ఫ్యూజ్ కాకుండా అటెంప్ట్ చేయగలిగినట్టయితే ఒక మంచి అవకాశం. 25 25, 25 క్వశ్చన్స్కి 25 ఆన్సర్స్ కరెక్ట్గా చేసేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నానంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి మీరు కూడా గట్టిగా ఈసారి ప్రయత్నం చేయండి. 25 25 ఇది మన టార్గెట్. అలాగే సిలబస్ ఒకవేళ చేంజ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటే దాన్ని బట్టి భవిష్యత్తులో అడుగేద్దాం. ప్రస్తుతానికైతే ఏదైతే ఓల్డ్ సిలబస్ ఉందో ఆ ఓల్డ్ సిలబస్ ప్రకారమే మనం ఈ post man classes paper 2 అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకు టైం ఉంటే కనుక ఒకవేళ సిలబస్ చేంజ్ చేసేటువంటి అవకాశం ఉందా, పోస్ట్ ఆఫీస్ యాక్ట్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్ రెగ్యులేషన్స్ కావచ్చు, వీటిలో ఏ టాపిక్స్ ఇస్తారనే దాన్ని బట్టి కొన్ని అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సరేనా? ఓకేనండి. సో ఇప్పుడైతే మాత్రం మన ఓల్డ్ సిలబస్ ఏదైతే ఉందో PO guide part 1లో డెలివరీకి సంబంధించినటువంటి విషయం కానీ, వాల్యూమ్ 6లో కానీ, వాల్యూమ్ 7లో కానీ ఏదైతే ఆ చాప్టర్స్ ఉన్నాయో ఈ పోస్ట్ మ్యాన్ ఎగ్జామ్కి, అవి మాత్రం ఇప్పుడు మనం ఓల్డ్ సిలబస్ ప్రకారమే కంటిన్యూ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మీరందరూ కూడా రెడీగా ఉండండి, త్వరలోనే స్టార్ట్ చేద్దాం. ఇక మొదలు పెట్టేద్దాం. అందరూ సిద్ధంగా ఉండండి. అందరికీ నమస్కారం అండి. Thank you, thank you very much.